అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు అందించే ప్రత్యేక ఛానల్ జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, చాలా అరుదుగా వచ్చే అద్భుతమైన వెంచర్లలో మీరు చూస్తున్న ఈ వెంచర్ ఒకటి. ఎప్పటికో గాని రావు. అదృష్టం కొద్దీ వచ్చిన ఈ మంచి వెంచర్ని దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కొనకుండా ఉండకండి. ఎందుకంటే అద్భుతమైన అవకాశాలు చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. మీరు చూస్తున్న ఈ సూపర్ వెంచర్ గ్రేటర్ విజయవాడ జి కొండూరు మండలం గుర్రాజుపాలెం విలేజ్లో ఉంది. ఇళ్ల మధ్య ఇళ్లను ఆనుకొని వెంటనే ఇంటి నిర్మాణం చేసుకునేందుకు అన్ని సదుపాయాలతో ఉన్న ఈ అద్భుతమైన వెంచర్ నాలా కన్వర్షన్తో ఉంది. వెంచర్కి అందుబాటులోనే కరెంటు మరియు వాటర్ సదుపాయం ఉంది. సెక్యూరిటీ పరంగా వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్ ఉండడాన్ని మీరు గమనించవచ్చు. అలాగే వెంచర్లో నెంబరింగ్తో స్టోనింగ్ వేసి ఉండడాన్ని చూడవచ్చు. ఈ వెంచర్లో అన్ని ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్లు ఇవ్వడం జరిగింది. నివాస గృహాలకు ఈ వెంచర్ ఆనుకొని ఉండడం వల్ల ఈ వెంచర్లో కొనుగోలు చేసిన వారు వెంటనే ఇంటి నిర్మాణం చేసుకోవచ్చు. ఈ వెంచర్లో మినిమం తొంభై ఎనిమిది గజాల నుండి మ్యాక్సిమం ఆరు వందల పంతొమ్మిది గజాల వరకు ప్లాటింగ్ చేసి ఉంది. ఇందులో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో వెంచర్ డిజైన్ చేయడం జరిగింది. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. ఈ వెంచర్ నుండి కేవలం ఐదు వందల మీటర్ల దగ్గరలోనే ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravthi ఔటర్ రింగ్ రోడ్డు, అలాగే లక్కిరెడ్డి బాలిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ మరియు డిగ్రీ కాలేజ్ మరియు అతి త్వరలో రాబోతున్న కొత్త రైల్వే లైన్ మరియు గ్రీన్ఫీల్డ్ హైవేకి సమీపంలోనే ఈ వెంచర్ ఉంది. ఈ వెంచర్లో గజం రేటు ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అయినా కానీ ఉగాది మరియు శ్రీరామనవమి పండుగల సందర్భంగా ఆఫర్లో గజం రేటు కేవలం ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంత తక్కువ ధరకు ఇంత మంచి వెంచర్లో ప్లాట్లను కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ అద్భుతమైన వెంచర్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.